నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ అధినేత ఎందుకంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు? ఎన్నికల్లో వైసీపీని ప్రజలు ఘోరంగా ఓడించారు. కేవలం 11 సీట్లకే పరిమితం చేశారంటే జగన్ ఎంత చెత్తగా పరిపాలన చేశారనేది ప్రతి ఒక్కరికి అవగతమే. జగన్ ఓ నియంతలా మారడం వల్లే ఇంత ఘోరంగా ఓడిపోయామని వైసీపీ నేతలే బహిరంగంగా చెప్తున్నారు. ప్రజలు జగన్కు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే ఇక ఇలాంటి నాయకుడు ఏపీకి వద్దనే కదా. ఓటమిని తట్టుకోలేక డిప్రెషన్లోకి వెళ్లిపోయారో ఏమో గానీ జగన్ మాటల్లో భయం, బెరుకుతనం స్పష్టంగా కనిపిస్తుందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. పార్టీ భవితవ్యం పైన ఆయన ఆందోళన చెందుతున్నట్లుగా భావిస్తున్నారు. జగన్ వేసే అడుగులు, తీసుకునే నిర్ణయాలు, చేసే విమర్శలన్నీ అతనిలోని అపరిపక్వతను బయట పెట్టుకుంటున్నాయని అంటున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులే గడిచింది. అప్పుడే హామీలన్నీ అమలు కావటం లేదని, రాష్ట్రం ఏదో అయిపోతుందని, రాష్ట్రపతి పాలన పెట్టాలంటూ జగన్ బురద జల్లుతున్నారు. అంతేనా, నెల రోజుల్లోనే రాష్ట్రంలో శాంతి భద్రతలు విఫలమయ్యామని చెప్తూ ఢిల్లీకి తన మంది మార్బలాన్ని తీసుకువెళ్లి నవ్వులు పాలయ్యారు. జగన్ గత 5 ఏళ్లలో తీసుకున్న అనాలోచిత నిర్ణయాల కారణంగా ఏపీ అన్ని రకాలుగా నష్టపోయింది. రాష్ట్రాన్ని కోలుకోలేనంతగా దెబ్బతీశాయి. ఏపీ బ్రాండ్ చెడగొట్టారు. దాని ఫలితం ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. దేశమంతా చూసింది. ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకోవాల్సిన వైసీపీ అధినేత చిత్ర విచిత్ర విన్యాసాలు చేస్తున్నారు. అసెంబ్లీలోకి వెళ్లేందుకు ముఖం చెల్లని జగన్ అధికారం పోయిన నెల రోజులకే ఢిల్లీలో ధర్నా పేరుతో వాలడం చూసి అంతా నవ్వుకుంటున్నారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి కనీసం సమయం ఇవ్వాలన్న ఇంగితం లేకపోగా ఏపీ ప్రతిష్టను దిగజార్చేలా వ్యవహరిస్తున్న జగన్ తీరుపైన రాష్ట్ర ప్రజలు మండిపడుతున్నారు. ఒక పక్క చిన్నాభిన్నమైన రాష్ట్రాన్ని దరికి చేర్చేందుకు cm chandrababu అహర్నిశలు కష్టపడుతున్నారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చేందుకు ఆయన ఏ విధంగా పాటుపడుతున్నారో ప్రజలంతా చూస్తున్నారు. నెల రోజుల్లోనే 2-3 సార్లు ఏపీ ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్లారు. అవేవి ఆయన వ్యక్తిగత పర్యటనలు కావు. రాష్ట్రానికి న్యాయం చేయండి ప్రధాని దగ్గర నుంచి కేంద్ర మంత్రులందరినీ కలిసి వచ్చారు. దాని ఫలితంగా కేంద్ర బడ్జెట్లో ఏపీకి నిధులు వరద పారింది. ఏపీ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామంటూ ఏకంగా 15,000 కోట్లు ప్రత్యేక ఆర్థిక సాయం చేసేందుకు కేంద్రం ముందుకొచ్చింది. కానీ జగన్ 5 ఏళ్లలో ఏనాడు ఆ పని చేసింది లేదు. జగన్కు తన కేసుల మీద చూపిన శ్రద్ధ ఏపీ పైన ఏనాడు లేదు. అందుకే వైసీపీ లాంటి పార్టీ ఏపీకి అవసరం లేదని ప్రజలు తీర్పిచ్చారు. ఇంత జరిగినా జగన్ మారటం లేదు. రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా దాన్ని ప్రభుత్వం పైన తోసేసి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు అలానే ఢిల్లీ వెళ్లిన జగన్కు గట్టి షాకే తగిలింది. నిర్మలమ్మ ప్రకటనతో వైసీపీ నేతల నోళ్లన్నీ మూతబడిపోయాయి. కేంద్ర బడ్జెట్లోని ఏపీ రాష్ట్రానికి ప్రత్యేక సాయం చేస్తున్నట్లు ప్రకటించటం, ఏపీ ప్రభుత్వ పాలన సక్సెస్ చేసేందుకు కేంద్రం తమ మద్దతు ఉంటుందని ప్రకటించడం జగన్ గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేయటం, విభజన చట్టంలో పేర్కొన్న అన్ని అంశాలను అమలు చేస్తామని చెప్పటం ప్రభుత్వానికి కొండంత ధైర్యాన్నిచ్చింది. ఎలాగైనా ఏపీ ప్రభుత్వమైన ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చి ప్రజాక్షేత్రంలోకి వెళ్లాలని ప్రయత్నిస్తున్న జగన్కు తాజా నిర్ణయంతో ఎదురు దెబ్బ తగిలినట్టయింది. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 90K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.